హై ఫ్రెండ్స్, ఓం సాయిరామ్. బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరూ కూడా సుఖంగా సుఖంగా సంతోషంగా ఎప్పుడు కూడా ఆనందంగా ఉండాలి అని చెప్పి ఆ బాబాగారి తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు బాబాగారు అందించే సందేశం ఏంటి అంటే కనుక, రేపే జనవరి ఫస్టు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలోకి అడుగు పెట్టబోతున్నావు. ఐదు రూపాయల బిళ్ళతో ఇలా చేస్తే గనక పట్టిందల్లా కూడా బంగారమే అవుతుంది. అదృష్టం ఉంటేనే చూస్తావమ్మా అని చెప్పి ఈరోజు బాబాగారు మనకి తెలియని సందేశాన్ని ఎంతో అందించాలనుకుంటున్నారండి. మరి బాబాగారు ఏ సందేశం అందించినా కూడా అది మన భవిష్యత్తుకు పునాది అని చెప్పి మనందరికీ కూడా తెలిసిన విషయమే కదా. మరి ఎవరికైతే బాబాగారి మీద పూర్తి నమ్మకం, విశ్వాసం ఉంటాయో వారందరూ కూడా ఈ వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియోను వినడం అయితే స్టార్ట్ చేయండి. తల్లి, కొత్త సంవత్సరం రానే వచ్చేసింది. రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరానికి వీడ్కోలు చెప్పే సమయం కూడా ఈ రోజుతో వచ్చేసింది. ఈ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం కూడా బాధలని తట్టుకున్నావు, కొన్ని కొన్ని సంతోషాలని అనుభవించావు, ఎన్నో గుణపాఠాలను బాధల నుంచి నేర్చుకున్నావు, మనుషుల మనస్తత్వాలని కూడా పూర్తిగా చదివావు. అసలు జీవితం అంటే ఏంటో కూడా పూర్తిగా ఈ రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం నీకు నేర్పింది. నీ వాళ్ళు అనుకున్న వాళ్ళే నిన్ను మోసం చేయడానికి కూడా చూస్తారు. నీ వాళ్ళు అనుకున్న వాళ్ళే నిన్ను ఎలా బయట పడవేయాలి అని చెప్పి ఆలోచిస్తున్నారు. ఎలా నిన్ను కష్టాలను ముంచేయాలి అని చెప్పి ఆలోచిస్తున్నారు. అన్నింటికి కూడా తెలుసుకున్నావు. అసలు మంచి ఏంటి, అసలు చెడేంటి, ఎవరితో ఎలా మాట్లాడాలి, ఎవరి దగ్గర ఎలా ఉండాలి, తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి, ఎక్కడ ఏ పరిస్థితుల్లో లొంగకూడదు అని మొత్తం కూడా నీకు ఈ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం నేర్పించింది. కొన్ని సంతోషాలైతే కొన్ని దుఃఖాలు కూడా మిగిలించింది. ఏది ఏమైనప్పటికీ కూడా సంవత్సరానికి వీడ్కోలు చెప్పే సమయం కూడా వచ్చేసింది. అయితే ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం ఏదైతే ఉందో ఈ కొత్త సంవత్సరం అనేది నీ యొక్క పాత చేదు జ్ఞాపకాలన్నిటిని కూడా తుడిచివేయబోతుంది. ఈ కొత్త సంవత్సరం అనేది నువ్వు పడుతున్న బాధలకు స్వస్తి పలకబోతుంది. ఈ కొత్త సంవత్సరం అనేది నీ యొక్క అదృష్టానికి ఒక మార్గాన్ని చూపబోతుంది. ఈ కొత్త సంవత్సరం అనేది నీకున్న ఆర్థిక ఇబ్బందుల నుంచి నిన్ను బయటపడవేయాలని చెప్పి చూస్తున్నది. మరి ఇటువంటి కొత్త సంవత్సరానికి ఆనందంతో ఆహ్వానం పలుకుతావా, బాధతో ఆహ్వానం పలుకుతావా అంటే ఖచ్చితంగా ఆనందంతోనే ఆహ్వానం పలుకుతాను బాబా అని చెప్పి నువ్వు అంటావు. అయితే సంతోషం బిడ్డ, ఎందుకంటే ఈ కొత్త సంవత్సరం తిథులు, నక్షత్రాలు, గ్రహాలు, నీ యొక్క జాతక స్థితిగతులు ఏవి ఏమైనప్పటికీ కూడా, ఏవి ఎలా ఉన్నా కానీ ఈ కొత్త సంవత్సరం మొత్తం కూడా నీకు అదృష్టదాయకంగా మారాలి అంటే గనక ఐదు రూపాయలతోటి ఈ విధంగా చేసి చూడు, నీ జీవిత జాతక చక్రమే మారిపోతుంది. గ్రహాలన్నీ కూడా నీకు అనుకూలించి తీరుతాయి. నువ్వు పట్టిందల్లా కూడా బంగారమే అవుతుంది. బిడ్డ, ఈ నుదిటి మీద అదృష్టం గీత ఉంది కాబట్టే ఈ రోజున నువ్వు నా సందేశాన్ని వినబోతున్నావు. నేను చెప్పింది చెప్పినట్టుగా చేయబోతున్నావు. తల్లి, ఏ మనిషికైనా కానీ శ్రమ చేస్తున్నా ఆ శ్రమకు తగిన ప్రతిఫలం అనేది దక్కకపోతే ఆ మనిషి చాలా దుఃఖిస్తాడు. ఎవరైతే కాస్తో కూస్తో చిన్న చిన్న శ్రమను చేస్తూ కానీ వారికి ఎక్కువ ఫలితం వస్తుంది అంటే కనుక అవన్నీ సంతోషపడతాడు. అవన్నీ చూసి కూడా శ్రమ అనేది ఇద్దరి విషయంలో కామన్గా వస్తున్నది. కానీ ఒకరికి బాధను మిగిలిస్తే మరొకరికి సంతోషాన్ని మిగులుస్తుంది. అయితే సంతోషం ఉన్నవారు పెట్టి పుట్టారా అంటే కనుక సంతోషం ఉన్నవారి యొక్క నుదుటి రాత అనేది అదృష్టపు గీత రాసి ఉంది. వారికి లక్ష్మీ కటాక్షం అనేది పుష్కలంగా ఉంది. వారికి అమ్మవారి అనుగ్రహం అనేది పుష్కలంగా ఉంది. వారికి గోరంత కాదు కొండంత అదృష్టం వారి జీవితంలో ఎప్పుడు అలాగే నిలిచిపోతుంది. దానికి కారణం ఏంటి అంటే గనక వారు చేసుకున్న కర్మలే తల్లి. మరి నీ కర్మానుసారంగా ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో జరగాల్సిందేంటో జరిగిపోయింది. ఇక వాటిని నువ్వు పూర్తిగా మర్చిపో. ఈ కొత్త సంవత్సరం ఇప్పుడే పుట్టిన పసిబిడ్డలాగా తొలి అడుగును ప్రారంభించు. ఈ తొలి అడుగుకి నా యొక్క గురుబలంతో పాటు నీ యొక్క జాతక చక్రంలో అదృష్టం కూడా సహాయపడబోతుంది. దానికోసం నువ్వు ఐదు రూపాయల బిళ్ళతో ఇలా చేశావు అంటే గనక నీ జీవిత జాతక చక్రం నీకు అనుకూలిస్తుంది. నీ గ్రహాలు నీకు అనుకూలిస్తాయి. నువ్వు పట్టిందల్లా కూడా బంగారమే అవుతుంది. దానికోసం నువ్వు ఏం చేయాలి అంటే గనక ఎట్టి పరిస్థితుల్లోనూ జనవరి ఫస్ట్ ఆరు గంటల లోపే నువ్వు అంటే బ్రహ్మ ముహూర్తంలో కుదిరినట్లయితే ఇంట్లో నువ్వుల నూనెతో కానీ ఆవు నెయ్యితో కానీ దీపాన్ని వెలిగించు. ఒక గాజు గిన్నెను తీసుకో. ఆ గిన్నెలో ఒక స్పూన్ పసుపును వెయ్యు. ఆ పసుపు నీటిలో ముద్ద ముద్దగా తడుపు. ఆ తడిపిన ముద్దలో ఐదు రూపాయల బిళ్ళను ఉంచు. సాక్షాత్తు మహాలక్ష్మి అమ్మవారికి ఐదు అనే అంకె చాలా ఇష్టం. ఐదు రూపాయలు అనే మాట చాలా ఇష్టం. ఈ ఐదు రూపాయలతో మనం అమ్మవారిని మన ఇంట్లోనే ఉంచుకోబోతున్నాము. ఎక్కడైతే మహాలక్ష్మి కొలువై నివాసమై ఉంటుందో ఆ ఇంట సిరి సంపదలకు దిగులుండదు. ఆ ఇంట మనశ్శాంతికి దిగులుండదు. ఆ ఇంట ఎటువంటి అనారోగ్య సమస్యలు అనేటివి ఉండవు. అయితే నువ్వు దీపం పెట్టుకున్న తర్వాత ఈ విధంగా గాజు గిన్నెలో పసుపును కలుపుకున్న తర్వాత అందులో ఐదు రూపాయల బిళ్ళ నుంచి ఈ సంవత్సరంలో ఏవైతే కోరికలు నీకు ఉన్నాయో, ఎందులోనూ నువ్వు ఎదగాలని అనుకుంటున్నావో, చదువులోనా, ఉద్యోగంలోనా, వ్యాపారంలోనా, లేదా ఒక భార్యగా మంచిగా అనిపించుకోవాలనుకుంటున్నావా, ఒక భర్తగా మంచిగా అనిపించుకోవాలనుకుంటున్నావా, లేదా అనారోగ్య సమస్యలు పూర్తిగా తొలగాలని అనుకుంటున్నావా, లేదా నీ మీద ఉండే నెగిటివిటీ అంతా కూడా పూర్తిగా వెళ్ళిపోవాలనుకుంటున్నావా, అప్పుల సమస్యలు తీరిపోవాలనుకుంటున్నావా, ఇలా ఏదైతే నువ్వు సంకల్పించుకుంటావో లేదా సర్వ సంపదని కోరుకుంటావో అది నీకు అమ్మవారు కటాక్షిస్తారు. కనుక ఈ ఐదు రూపాయలను నువ్వు చక్కగా జనవరి ఫస్ట్ నైట్ అంతా కూడా అలాగే వదిలేసేసాయి. ఒక నైట్ అంతా కూడా ఆ ఐదు రూపాయల బిళ్ళ అమ్మవారు ముందే ఉండాలి అని గుర్తుపెట్టుకో. తర్వాత రోజు ఆ పసుపు నీ నీళ్ళలో కలిపేసి నీ ఇంట్లో ఉన్న పచ్చటి మొక్కలకు ఆ పసుపు నీళ్ళు పోసేసి ఈ ఐదు రూపాయల బిళ్ళ ఏదైతే ఉంటుందో ఈ ఐదు రూపాయల బిళ్ళను నువ్వు బంగారము డబ్బు దాచుకునే ప్రదేశంలో ఏదైతే ఉంటుందో అక్కడ పెట్టుకో. ఇక నువ్వు వస్తున్నది ఏదైతే ఉందో, నువ్వు వ్యాపారం చేస్తున్నది ఏదైతే ఉందో అది మూడు పువ్వులు ఆరు కాయలుగా మారుతుంది. నీ భర్త సంపాదన పెరుగుతుంది. ప్రతి నెల కూడా వచ్చిన ఆదాయాన్ని ఈ ఐదు రూపాయల బిళ్ళను తాకుతూ ఆ ఆదాయాన్ని నువ్వు బీరువాలో పెట్టుకునే ప్రయత్నం చేయి. నెల తిరిగి వచ్చేసరికి నీకు డబ్బు అక్కడే ఉంటుంది, ఎక్కడికి కదలదు. అంటే కొన్ని ఖర్చులన్నీ నిమిత్తం నువ్వు వాడుకున్నా కానీ ఎక్కువ పొదుపుని నువ్వు చేయగలుగుతావు అని గుర్తుపెట్టుకో. సాక్షాత్తు ఆ అమ్మవారిని నీ ఇనుప పెట్టెలో దాచుకుంటున్నావు అని చెప్పి గుర్తుపెట్టుకో. ఈ ఐదు రూపాయల బిళ్ళను ఈ సంవత్సరం అంతా కూడా నువ్వు డబ్బు బంగారం దాచుకునే ప్రదేశాలు ఉంచడం వల్ల ఇక నీకు అదృష్టమే అదృష్టము, ఇందులో ఎటువంటి తిరుగు ఉండదు అని చెప్పి గుర్తుపెట్టుకో. నువ్వు దాన్ని ఐదు రూపాయల బిళ్ళలాగా చూడవద్దు. సాక్షాత్తు అమ్మవారే నీకు ఇచ్చిన ప్రసాదంగా భావించి ఆ ఐదు రూపాయల బిళ్ళను నువ్వు అమ్మవారిని చూసుకొని, అది అంటే ఆ ఐదు రూపాయల బిళ్ళని అమ్మవారిగా భావించుకొని అమ్మవారే నువ్వు ఇనుప పెట్టెలో ఉంటే ఎలా అయితే చూసుకుంటావో అలాగే చూసుకోవాలి. ధూపం దీపాన్ని కూడా అప్పుడప్పుడు చూపిస్తూ ఉండు. ఈ సంవత్సరం అంతా కూడా నీకు పట్టిందల్లా కూడా బంగారం అవుతుంది. ఈ జనవరి ఫస్ట్ రోజు ఇవి ఎంత సంతోషంగా గడుపుతావో ఈ సంవత్సరం అంతా కూడా నీకు అంతే సంతోషంగా ఉండబోతున్నది. నీ ముఖ్యంగా గుర్తుంచుకోవాల్సింది, నీకు సంవత్సరంలో ఎవరి మాటలు నువ్వు మనసు దాకా తీసుకోవద్దు, ఎవరిని కూడా గుడ్డిగా నమ్మవద్దు. నీ దగ్గర ఉన్న ఒకే ఒక చెడ్డ అలవాటు అదే తల్లి, అందరినీ కూడా గుడ్డిగా నమ్మిస్తూ ఉంటావు. కొంచెం నీతో మంచిగా మాట్లాడితే చాలు వారిని పూర్తిగా నమ్మి నీ యొక్క పర్సనల్ విషయాలను కూడా వారితో చెప్పుకుంటూ ఉంటావు.
ఇది ఎంత మాత్రం కూడా మంచి పద్ధతి కాదు. నీ యొక్క పర్సనల్ విషయాలు నీలోనే ఉండాలి, లేదా నీలో సగమైన వారి దగ్గర అయినా ఉండాలి తప్ప మరో మూడో వ్యక్తికి నీ పర్సనల్ విషయాలు చెప్పకూడదు అని గుర్తుపెట్టుకో. నువ్వు అలా చెప్పడం వలన నువ్వు లాభం పొందే కంటే కూడా అవతలి వారే నీ యొక్క మాటల కారణంగా ఎక్కువ లబ్ధిని పొందుతారు అని గుర్తుపెట్టుకో. ఈ కొత్త సంవత్సరం రోజు నువ్వు రాత్రి పన్నెండు గంటలు దాటిన తర్వాత కేకును కట్ చేసుకొని కేకు ముక్కను తిని తీపి పదార్థం తిన్నాను, నా నోరు తీపి చేసుకుంటున్నాను, ఈ సంవత్సరం అంతా కూడా సంతోషం కోసం భావిస్తూ ఉంటావు. స్వీట్లు పంచుకొని స్వీట్ తిని సంవత్సరం అంతా కూడా సంతోషంగా గడుపుతాను అని చెప్పి అనుకుంటావు. కానీ స్వీట్లు కేకులు అన్నీ కూడా తినవచ్చు, కానీ అంతకంటే ముఖ్యమైనది ఈ సంవత్సరం పన్నెండు గంటలు దాటిన తర్వాత నువ్వు కొత్త సంవత్సరాన్ని ఆహ్వానించినప్పుడు నీ కుటుంబం మొత్తం కూడా స్వీట్లు కేకులు కంటే ముందు ఒక చిన్న బెల్లం ముక్కను తీసుకొని దాని మీద ఆవు నేతిని పోసి ఆ బెల్లం ముక్కను నోట్లో వేసుకొని చప్పరించండి. తర్వాత మీకు ఇష్టమైన స్వీట్లా లేకపోతే కేకులా ఏవైనా కానీ తినవచ్చు. కానీ పన్నెండు దాటిన తర్వాత నోటుని బెల్లం ఆవు నెయ్యితోటి తీపి చేసుకోవాలి అని గుర్తుపెట్టుకోండి. దీనివల్ల కూడా మీకు లక్ష్మీదేవి అనుగ్రహం అనేది పుష్కలంగా దొరుకుతుంది అని చెప్పి గుర్తుపెట్టుకోండి. ఈ కొత్త సంవత్సరం రోజు ఉప్పు దీపాన్ని వెలిగించటం వల్ల కూడా అమ్మవారు మీ ఇంట కొలువై ఉంటారు అని చెప్పి గుర్తుపెట్టుకోండి. అంతేకాకుండా అమ్మవారికి నైవేద్యంగా అరటి పండ్లు కానీ, జామ పండ్లు కానీ, దానిమ్మ పండ్లు కానీ పెట్టే ప్రయత్నం చేసి పెట్టిన నైవేద్యాన్ని సాయంత్రానికి అందరూ కూడా ప్రసాదంగా స్వీకరించడం వలన అమ్మవారి యొక్క కృపా కటాక్షాలన్నిటివి మీకు పుష్కలంగా ఉంటాయి. ఎవరి యొక్క అనుగ్రహం మనస్సు మీద, ఎవరి యొక్క శరీరం మీద, ఎవరి యొక్క ఇంటి మీద, ఎవరి యొక్క జాతకం మీద, ఎవరి యొక్క గ్రహాల మీద అమ్మవారి కటాక్షం ఉంటుందో వారి ఇంట లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. ఇక వారికి పట్టిందల్లా కూడా బంగారమే అవుతుంది, అదృష్టమే అదృష్టం అవుతుంది.
ఉంటానని అనుకుంటున్నావో అవన్నీ కూడా తప్పకుండా నీ ఇంటి గుమ్మంలోకి చేరుతాయి తల్లి.
చాలామందిని చూసి నువ్వు అనుకుంటూ ఉంటావు కదా తల్లి, ఏమని అంటే గనక వీళ్ళు చాలా అదృష్టవంతులు, డబ్బులో మునిగి తేలుతున్నారు, వారు ఏది కావాలంటే అది కొనుక్కుంటూ ఉంటారు, నచ్చింది చేసుకుంటూ ఉంటారు.
నా తలరాత చూస్తే నాకు నమ్మకం కలగటం లేదు బాబా, నిజంగా ఇవన్నీ జరుగుతాయా అనే సందేహం నీకు కలగవచ్చు. ఈ సందేహమే నీకు ఉన్న మొదటి శత్రువు తల్లి.
వీరికి ఎంత అదృష్టం అని చెప్పి వారు ఈ చిన్న చిన్నవన్నీ కూడా చేసుకొని అంత అదృష్టవంతులుగా మారారు అంటే నమ్ముతావా చెప్పు?
నీకు కావలసిన సంతోషాన్ని, నీకు రావాల్సిన అదృష్టాన్ని తట్టివేస్తున్న నీ శత్రువు నీ మనసేనమ్మా. ఎన్నోసార్లు చెప్పాను, మంచి తప్పితే ఎలా కూడా సందేహాలు నీ మనసులోకి రానివ్వద్దు అని.
ఖచ్చితంగా నమ్మి తీరాలి. ఎందుకంటే నీకు తెలిసో తెలియకనో కొన్ని కర్మల అనుసారంగా నీకు ఈరోజు ఈ దరిద్రపు గడియలనేటివి పట్టుకున్నాయి.
ప్రపంచంలో అన్ని అందరికీ కూడా మంచో చెడు వాళ్ళు ఏది తలిస్తే అది జరుగుతుంది.
కనుక ఈ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో నీ యొక్క దరిద్రపు గడియలకు కూడా నువ్వు సెలవు చెప్పి కొత్త అదృష్టానికి ఆహ్వానం పలకాలి అంటే గనక నువ్వు ఇంటి ముందు రోజు వాటర్ని, గడప ముందు రోజు వాటర్ని చల్లడం లేదా పసుపు రోజు వాటర్ కలిపిన ఆ పసుపు ముద్దను నీ ఇంటి గుమ్మానికి పసుపులాగా గడపకు రాసుకోవడం, ఇలా చేస్తూ ఉంటే కనుక నీ ఇంట ఆ మహాలక్ష్మీదేవి కొలువై ఉంటుంది అని చెప్పి గుర్తుపెట్టుకో.
ఏది జరిగినా సరే దానిని ఎదిరించి ధైర్యంగా నిలబడాలి. అప్పుడు నిలబడినప్పుడే ఎలాంటి సందర్భంలోనూ దిగులు చెందవద్దమ్మా. జరుగునా అనే సందేహమే నీ మనసుకి గాయాన్ని గురి చేస్తుందమ్మా. దిగులునంతా కూడా విసిరేసి. నేను నీకు అస్తమానం చెప్పేది ఒకటే, ఇంతవరకు ఏమీ జరగలేదు అని బాధపడుతున్నావు కదమ్మా, ఆ ఆలోచన పక్కన పెట్టేసే తల్లి.
తరచుగా నీ మనసు చికాకుకి, కోపానికి గురవుతూ ఉంది. దానికి కారణం కూడా నీ చేత డబ్బు అంటే నీ చేతిలో డబ్బు నిలవకపోవడమే. కనుక నీ చేతిలో డబ్బు నిలవాలి అంటే ఖచ్చితంగా ఇప్పుడు నేను చెప్పింది చెప్పినట్టుగా చేసుకుంటే ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరము నీకు అదృష్టదాయకంగా మారుతుంది తల్లి. ఎంతలే అని చెప్పేసి అనుకోదు, అదృష్టం ఉంటేనే నువ్వు ఐదు రూపాయల బిళ్ళతో ఆ పని చేయగలుగుతావు. ఇంటి గుమ్మం ముందు నువ్వు పసుపు నీళ్ళు రాయగలుగుతావు, రోజు వాటిని కలిపి. అంతేకాకుండా ఉప్పు దీపాన్ని పెట్టగలుగుతావు. వీలైతే నీకు కుదరని రోజుల్లో తప్ప రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం మొదటి రోజు నుంచి నువ్వు నీ నీ ఇంట నిత్య దీపారాధన చేస్తూ ఉంటావు. ఇప్పటి వరకు నువ్వు రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో ఎన్నో కష్టాలని అనుభవించావు, ఎన్నో అప్పులను చేశావు. ఇలా చేసుకుంటూ పోతే నీకు అప్పులు తీర్పే మార్గాలు కూడా కనిపిస్తాయి. నీ జాతకం అనేది అదృష్టదాయకంగా మారుతుంది. ఈ కొత్త సంవత్సరం అనేది నీకు పట్టిందల్లా కూడా బంగారమే అవుతుంది. తప్పకుండా నీ మంచి కోసం నీ తండ్రిగా నేను ఇవన్నీ చెప్పాను కాబట్టి ఖచ్చితంగా ఆచరించే పని నువ్వు ఈరోజు చేయి మొదలుపెట్టు తల్లి. అంతా కూడా నీకు కొత్త సంవత్సరం అంతా కూడా శుభప్రదంగా ఉంటుందమ్మా అని చెప్పి ఈరోజు బాబాగారు మనకి చాలా చక్కటి సందేశాన్ని అందించారండి. మరి ఈ సందేశంలో ఎంతో గొప్ప ఆంతర్యం ఉంది కదా. ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చింది, అర్థమైందని చెప్పి అనుకుంటున్నాను. నచ్చింది, అర్థమైంది అనిపిస్తే ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా ఈ ఇది చేసుకొని చూడండి. అదృష్టాన్ని కొత్త సంవత్సరంలో ఆహ్వానం పలకండి. మరి ఈ వీడియో మీ అందరికీ నచ్చితే ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. కింద కామెంట్ సెక్షన్లో ఓం సాయిరామ్ అని చెప్పి టైప్ చేయండి. మొదటిసారిగా మన ఛానల్లోకి వస్తే కనుక సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. డబ్బులో మునిగి తేలుతున్నారు అని చెప్పేసి వారు ఏది కావాలంటే అది కొనుక్కుంటూ ఉంటారు, నచ్చింది చేసుకుంటూ ఉంటారు. వీరికి ఎంత అదృష్టం అని చెప్పి వారు ఈ చిన్న చిన్నవన్నీ కూడా చేసుకొని అంత అదృష్టవంతులుగా మారారు అంటే నమ్ముతావా చెప్పు? ఖచ్చితంగా నమ్మి తీరాలి. ఎందుకంటే నీకు తెలుసో తెలియకనో కొన్ని కర్మల అనుసారంగా నీకు ఈరోజు ఈ దరిద్రపు గడియలనేటివి పట్టుకున్నాయి. కనుక ఈ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో నీ యొక్క దరిద్రపు గడియలకు కూడా నువ్వు సెలవు చెప్పి కొత్త అదృష్టానికి ఆహ్వానం పలకాలి అంటే కనుక నువ్వు ఇంటి ముందు రోజు వాటర్ని, గడప ముందు రోజు వాటర్ని అయితే చల్లడం, లేదా పసుపు రోజు వాటర్ని కలిపిన ఆ పసుపు ముద్దను నీ ఇంటి గుమ్మానికి పసుపులాగా గడప రాసుకోవడము, ఇలా చేస్తూ ఉంటే గనక నీ ఇంట ఆ మహాలక్ష్మీదేవి కొలువై ఉంటుంది అని చెప్పి గుర్తుపెట్టుకో. తరచుగా నీ మనసు చికాకు, కోపానికి గురి అవుతూ ఉంది. దానికి కారణం కూడా నీ చేత డబ్బు అంటే నీ చేతిలో డబ్బు నిలవకపోవడమే. కనుక నీ చేతిలో డబ్బు నిలవాలి అంటే ఖచ్చితంగా ఇప్పుడు నేను చెప్పినవి చెప్పినట్టుగా చేసుకుంటే ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం నీకు అదృష్టదాయకంగా మారుతుంది తల్లి. ఎంత లే అని చెప్పి అనుకోవద్దు. అదృష్టం ఉంటేనే నువ్వు ఐదు రూపాయల బిళ్ళతో ఆ పని చేయగలుగుతావు. ఇంటి గుమ్మం ముందు నువ్వు పసుపును రాయగలుగుతావు రోజు వాటర్ని కలిపి. అంతేకాకుండా ఉప్పు దీపాన్ని పెట్టగలుగుతావు. వీలైతే నీకు కుదరని రోజులు తప్ప ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం మొదటి రోజు నుంచి నువ్వు ఇంట నిత్య దీపారాధన చేస్తూ ఉంటావు. ఇప్పటి వరకు నువ్వు రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో ఎన్నో కష్టాలను అను.